Hi అండి, welcome to telugu tastes. ఇంట్లోనే చాలా ఈజీగా మనం bread omelette అయితే చేసుకుంటే ఇది పిల్లలకి బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఎలా అయినా చాలా బాగుంటుంది. ఇంకా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఆ bread omelette ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం గీ అయితే వేసుకొని ఇప్పుడు బ్రెడ్ని రెండు వైపులా బాగా టోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా టోస్ట్ చేసుకోవడం వల్ల మనం bread omelette తింటుంటే మధ్యలో క్రిస్పీగా తగులుతూ ఉంటుంది, చాలా ఇష్టంగా ఉంటుంది పిల్లలకు కూడా. అందుకు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా బాగా టోస్ట్ చేసుకున్న బ్రెడ్స్ అన్ని పక్కన పెట్టుకొని తర్వాత ఇలా ఒక వెజల్ అయితే తీసుకొని నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న ఎగ్స్లో కొంచెం ఆనియన్ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. పిల్లలకైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి, ఎందుకంటే పచ్చిమిర్చి తగిలినప్పుడు కారం వేస్తే మళ్ళీ తినరు కదా, అందుకు. ఎందుకంటే అలాగా మనం కారం వేసుకుంటున్నాం కాబట్టి పచ్చిమిర్చి అవాయిడ్ చేసినా పర్లేదు. సో ఇలా పచ్చిమిర్చి, కారం, కొంచెం మసాలా పౌడరు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న అంతా తీసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం బాగా బీట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దీన్ని కొంచెం ప్యాన్లో వేసుకొని కొంచెం అటు ఇటు కదిలేలాగా ప్యాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపితే మనకి ఈ యొక్క బ్రెడ్, ఈ యొక్క ఎగ్ అనేది పూర్తిగా స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు బ్రెడ్ని అయితే దీని మీద ప్లేస్ చేసుకొని ఒకసారి అటు ఇటు కదుపుకుంటే మనకి bread omelette అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం నీట్గా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనం దీన్ని బ్రెడ్ శాండ్విచ్ అని కూడా పిల్లలకి చెప్పచ్చు. మా పిల్లలకైతే బ్రెడ్ శాండ్విచ్ అంటే ఇదే అనమాట. అందుకు మీరు కూడా ఇలా చేసుకొని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా 4 పార్ట్స్ మనం ఇలా 4 పార్ట్స్గా కట్ చేసామంటే చాలా పిల్లలు కలర్ఫుల్గా నీట్గా కనిపిస్తుంది. సో మీరు ఇలా అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you.